ఈ వినాయకుడి చెవిలో కోరికలు చెప్తే తప్పకుండా నెరవేరుతాయి అనేది ఇక్కడికి వచ్చే భక్తులు నమ్మకం. ఆ భక్తుల లెక్కల్లోకి నేను కూడా వస్తాను అనుకోండి. రీసెంట్ గా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీతో బిక్కవోలులో ఉన్న ఫేమస్ లక్ష్మీ గణపతి టెంపుల్ కి వెళ్ళాను. ఇక్కడికి వచ్చిన తర్వాత చూసి ఆశ్చర్యపోయాం అనుకోండి, ఎందుకంటే భక్తుల రద్దీ అంతలా ఉన్నారు కాబట్టి. ఇంకొక విషయం ఏమిటంటే ఈ టెంపుల్ కి 11 సంవత్సరాల పైగా హిస్టరీ కూడా ఉందంట. అంతేకాదండి, ఇక్కడ ఉన్న వినాయకుడి విగ్రహం అనేది స్వయంగా పెరుగుతూ వస్తుందంట. వింటేనే ఆశ్చర్యంగా ఉంది కదా. మరి చూసిన మా కళ్ళు ఎంత ఆశ్చర్యానికి లోనై ఉంటాయి. వినాయకుడిని చూడగానే చాలా ప్రశాంతంగా అనిపించింది. భగవంతుడు ఉన్నాడు అనేదానికి దీనికి మించిన నిదర్శనం ఏమైనా ఉందా? ఇక్కడికి వచ్చిన భక్తుల నోటి వెంట నేను విన్న విషయం ఏమిటి అంటే, ఈ లక్ష్మీ గణపతి వినాయకుడి చెవిలో మన కోరికలను చెబితే ఆ కోరికలు తప్పకుండా వెనువెంటనే నెరవేరుతాయి అనేది భక్తుల ప్రగాఢ విశ్వాసం అంట. అంతటి మహిమాన్వితమైన స్వామివారిని నేను 2 సార్లు దర్శనం చేసుకున్నాను. స్వామి దర్శనానికి వచ్చిన భక్తులకు దర్శనం అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నారు. అయితే మీలో ఎంతమందికి ఈ బిక్కవోలు వినాయకుడి గుడి తెలుసు అనేది చెప్పండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. గం గణపతి నమః అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరికీ ఆ సిద్ధి వినాయకుని ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మీ Ramadevi.